హలో, ఈరోజు ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడుకుందాం. భారత్ వైమానిక సామర్థ్యానికి నూతన అధ్యాయం ఇది. Super Sukhoi three hundred M K I ప్రపంచంలోనే అత్యంత భయంకరమైన ఫైటర్ జెట్లలో ఒకటిగా గుర్తించబడింది. ఈ విమానం ముందు ఏ శత్రు విమానం నిలబడదనేది నిజమా? సో ఈ వీడియోలో మీరు తెలుసుకోబోయే అద్భుతమైన వాస్తవాలు. సో చివరి వరకు చూడండి, ప్రతి ఒక్క ఇండియన్ వ్యక్తి తెలుసుకోవాల్సిన విషయం. సో మనకు సపోర్ట్ దేశాలైన రష్యా అండ్ ఇజ్రాయెల్. సో ముఖ్యంగా రష్యా మన బ్రహ్మోస్ విమానంకి ఇద్దరు కలిసి తయారు చేశారు. సో ఇప్పుడు మాట్లాడుకున్న టాపిక్, రష్యా సహాయంతో భారత్ అభివృద్ధి చేసిన Sukhoi three hundred M K I super వర్షన్లో ఇంకా శక్తివంతమైంది. దీన్ని థ్రస్ట్ వెక్టరింగ్ టెక్నాలజీ టీవీసీలో ఉంది. అంటే ఇది ఎలాంటి కోణంలోనైనా తిరగగలదు. ఇది two point five Mach speed, గంటకు మూడు వేల కిలోమీటర్లతో ప్రయాణించగలదు మరియు పద్నాలుగు కిలోమీటర్ల ఎత్తులో పనిచేయగలదు. ఇందులో integrated electronic warfare system E W S అంటారు. సో అది ఉంది. ఇది శత్రు రాడర్లను మోసం చేస్తుంది. అంటే రాడర్లు అంటే ఏదైనా మనం మిసైల్ వేసేటప్పుడు అది గమనిస్తుంది, ఒక సెన్సార్ లాగా అది పనిచేస్తుంది. సో ఆ సిస్టాన్ని కూడా ధ్వంసం చేయగల శక్తి దీనికి ఉంది. సో ఎఫ్ సిక్స్టీన్ లేదా జే ట్వంటీతో పోలిస్తే సుఖోయ్ థర్టీ ఎంకేఐ ఎందుకు బెటర్? సో దీనికి పన్నెండు కిలోమీటర్ల దూరం నుంచి శత్రువును గుర్తించే ఇర్బిస్ ఈ రాడర్ ఉంది. సో ఇది ఒకేసారి ఎనిమిది వైమానిక లక్ష్యాలను లాక్ చేసి ఆకాశంలోనే ధ్వంసం చేయగలదు. ఇది బే ఆయిల్ కొవ్వు లేకుండా మూడు త్రీ పాయింట్ ఫైవ్ గంటల పాటు ఎగరగలదు. సో రెండు వేల ఇరవైలో ఒక సుఖోయ్ జెట్ పాకిస్తాన్ ఎఫ్ సిక్స్టీన్ను ఎనిమిది కిలోమీటర్ల దూరం నుంచి ఆర్ సెవెంటీ త్రీ మిసైల్తో డౌన్ చేసింది. సో అలా చేసింది. Sukhoi thirty M I K BrahMos super sonic cruise missile attach చేయబడింది. ఇది మూడు వందల కిలోమీటర్ల దూరంలో టార్గెట్ను ధ్వంసం చేయగలదు. భారత్ ఇప్పుడు సుఖోయ్ను సూపర్ సుఖోయ్గా అప్గ్రేడ్ చేసింది. కొత్త A E S A radar stealth technology so మరియు ఏఐ ఆధారిత కాక్పిట్ ఫీచర్లు జోడించబడతాయి. రెండు వేల ఇరవైలో భారత్ పన్నెండు సూపర్ సుఖోయ్ జెట్లను ఇంజినీర్స్గా తయారు చేస్తుంది.
ఈసారి బాహుబలి ఎప్పుడు వస్తుందో ఉంటుందో ఉండదో మనకైతే తెలియదు.
సూపర్ సుఖోయ్ భారత వైమానిక సామ్రాజ్యానికి గర్వప్రధానమైన సంకేతం. మీరు ఈ విమానం గురించి ఏమని భావిస్తున్నారు కామెంట్లో మాకు తెలియజేయండి.
సో ఒకవేళ వస్తే ఎలా ఉంటుంది? ఒక టీజర్ రిలీజ్ చేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి,
ఇలాంటి మరిన్ని ఇండియన్ డిఫెన్స్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్.
సో సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి. జై హింద్.